హలో అందరికీ, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చూసారా, ఈ ఆకుకూర ఎప్పుడైనా తిన్నారా? ఇది ఓన్లీ ఏజెన్సీ ప్రాంతంలోనే దొరుకుతుంది ఈ ఆకుకూర, తోటకూర అయితే కాదు. <clears throat> ముందుగా ఈ ఆకుకూరని శుభ్రంగా కడిగేసి నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం ఉప్పు, అలాగే ఆకుకూరకి సరిపడేంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఇలాగ. ఇంకా ఇంకా ఇందులో ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఓన్లీ ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అంతే. వాటర్ కూడా వేయనవసరం లేదు. ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూసారా, మగ్గిన తర్వాత ఆల్మోస్ట్ ఇలా ఉంటుంది. అందులో నుంచి ఆకుకూరల నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వాటర్ చూసారా ఎలా వచ్చేస్తుందో. ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ పారబోసేసి ఈ ఆకుకూరని మెత్తగా పేస్ట్ లాగా పప్పు గుత్తి సాయంతో మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను కదా, నేను పప్పు పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసాను. చూడండి, ఇలాగా ఉడికిన దాన్ని బాగా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం, చింతపండు రసం వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. దీన్ని తెలుగులో గుర్గుర అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో మాకైతే తెలియదు, తెలిస్తే కమెంట్ చేయండి. మా చూడ్డానికి తోటకూరలా కనిపిస్తుంది కానీ తోటకూర అయితే కాదు. కానీ ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఏజెన్సీ ప్రాంతంలోనే దొరుకుతుంది ఇది, కొండ ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులో తాలింపు వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇది చూపిస్తున్నాను కదా, ఇలా తాలింపు వేసుకున్నాక ఇందులో తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. తాలింపులోని కారం అంతా బాగా మగ్గాలి. కారం కూడా బాగా మగ్గాక ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, రుబ్బుకున్నాం కదా, ఆ కర్రీనంతా ఇందులో వేసుకోవాలన్నమాట. తాలింపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అంతా ఈ ఆయిల్లో తాలింపులో బాగా మగ్గాలి. ఒక twenty fifteen to twenty minutes బాగా మగ్గితే కనుక కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూపిస్తున్నాను కదా, ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి అంతే అండి. ఎంతో టేస్టీ గురుగురు అయితే రెడీ. మీ ప్రాంతంలో దొరికితే కనుక ట్రై చేయండి.